మెట్పల్లి పట్టణంలో ఏడవ వార్డులో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న మన కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జువ్వాడి నరసింహరావు మరియు వారితో పాటు జట్టిలింగం కరుణాకర్, కౌన్సిలర్ షాకీర్, లిగారెడ్డి, జలపతి రెడ్డి, నరేందర్ రెడ్డి, అవేజ్ నాజిమా, పదవ వార్డు రాజగోపాల్ గౌస్, ఆరవ వార్డు మహేందర్, జట్టి లక్ష్మణ్ కి అందరికీ సన్మానం చేసిన ఏడవ ward Congress party incharge Abdul Zakir సన్మానం చేయడం జరిగింది. మరియు షాకీర్, అబ్దుల్ షకీల్ పాల్గొన్నారు.
అన్ని పెడుతున్నాం. మొన్న దావోస్ మీరు ముఖ్యమంత్రి
ఓటేసి గెలిపియాలే. జాకీర్ ఉన్నాడు, చాలా అభివృద్ధి చేస్తుండు. జాకీర్కి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
షాకీర్ గారికి ఏడవ వార్డు సభ్యులందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఏడో వార్డు ఓటర్ మహాశయులకు మరియు యాదవ్ సంఘం, గోష్క సంఘం జలపతి రెడ్డి గారికి.
అన్ని వార్డులు తిరగడము చాలా ఆలస్యం.
మనవి చేస్తున్నాం. అలాగే మన మెట్పల్లి పట్టణ అధ్యక్షులు కాంగ్రెస్ పార్టీ జట్టి లింగం గారు కూడా వేదికపైకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాము. షాకీర్ గారు కూడా వేదికపైకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాము. జాకీర్ గారు సన్మానించవలసిందిగా మనవి చేస్తున్నాం.